హాయ్ హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to YVD Puvvala. ఈ లొకేషన్ చూసారా? సినిమాలో ఉన్నట్టుగా ఉన్నది, బాగుంది కదా. ఊరికి వెళ్ళామనుకోండి ఒకసారైనా పొలం కాసి వెళ్ళి చూసి రాకంటే ఉండం మేము. అది కూడా మా పొలం కొంచెం దగ్గర మా ఇంటి దగ్గర నుండి, అందుకోసమని అలాగే వెళ్ళి చూస్తూ వస్తూ ఉంటాం అనమాట. అగోండి ముందు నడుస్తాను మా విశాంతను మా అత్తయ్య నేను కలిసి వెళ్తాను అనమాట. బురద బురద ఉంది కానీ అయినా సరే వెళ్తాం అనేసి, ఇంటి దగ్గర బోర్ కొడుతుంది అనేసి అలా వెళ్ళి చూసి వద్దాం అనేసి వెళ్తాను అనమాట.
ఏంటో పండుతాయి.
ఇప్పుడు నువ్వు తినవు కదా, చిన్న చిన్న కాకరకాయలు ముళ్ళు గుచ్చుతాయి అనేసి అంటావు, డాడీకి ఇష్టం అవే అనమాట పండుతాయట ఈ మొక్క.
ఇగోండి ఇదే మా పొలం. దున్నేసి చిక్కుడుకాయలు బెండకాయలు బీరకాయలు వేసారు. ఇంక ఇవి చిన్న మొక్కలు ఉన్నాయి కిందన, ఇంకా అవి మట్టేస్తామనేసి అందుకోసమే చెప్పులు చేతితో పట్టేసుకున్నాను.
పుట్టకొక్క అవునవును పేలింది బాగా. ఇప్పుడు మరి తినడానికి అది పనికిరాదే. అబ్బా లోపల వరకు ఉన్నదర్రా. వావ్, ఇంకా లోపల వరకు ఉన్నది. ఇంకా పుట్టకొక్క చూడు ఎంత పేలింది ఇక్కడ. పుట్టకొక్కలు అంటే మష్రూమ్
అంతే ఉంది
ఉండి ఎలా అవి కుళ్ళిపోయింది, పురుగు పట్టేసింది, పోయింది.
మరి
పుట్టగొడుగు పురుగులు చూడండి ఎంత పురుగులు పురుగులు కట్టండి. ఇవి నిన్న తెంపితే కాయల్లాగా ఉండి బాగున్నా కదా, నిన్న రాకపోవడం వల్ల అచ్చా చూడలేదు. మరి తెంపుకో, అవి పోయాయి, ఇంకెందుకు వెళ్ళిపోవటమే.
పుట్టకొక్క అంటే మీకు కూడా అర్థం కాలేదా? మష్రూమ్ నే పుట్టకొక్క అని అంటాం మా సైడ్. ఇగోండి ఇది మా టేక్ తోట. ఇంక పెద్దదేం కాదండి, చిన్నదే. ఈ టేక్ తోట అయితే మాకు పెళ్లి అయిన తర్వాతే వేశారు. ఇంకా ఒక 60-70 ఉండొచ్చు ఈ మొక్కలన్నీ కలిపి. ఇవి ఇంతలా పెరగడానికి మా అత్త మా మామయ్య ఎంత కష్టపడి ఉంటారో. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా వాటర్ అనేది ఎక్కడ ఉండదు. ఇంక ఇక్కడ వర్షాన్ని పండించినప్పుడు వర్షాలు గట్రా పడకపోతే చాలా కష్టం అనమాట పండటం. ఇంక ఇక్కడ పంట మొత్తం కూడా వర్షం మీద ఆధారపడే పండుతుంది. ఇంకా ఈ కింద పొలంలో ఏమో నూజేను పండించినట్టుగా ఉన్నారు. ఇవన్నీ నూ మొక్కలు అనమాట. ఇంకా మా ఆయన అయితే నూలు గట్ట పండితే బయటకు అమ్మొద్దు అనేస్తారు. ఇంకా ఆయిల్ గట్ట ఆడించుకొని మనమే తిందాము అనేసి అంటూ ఉంటారు అనమాట. ఆయిల్ ఆడించమంటారు. మాకున్న బెనిఫిట్ ఏంటంటే, అంటే మాకు లక్కీగా అలాగ అవుతుందో ఏమో మరి తెలియదు. చాలా యాక్చువల్ అయితే చాలా మందికి అలాగ అవ్వు. ఇప్పుడు కొంచెం కొంచెం పొలాలు కొన్ను కూడా ఈ మా చుట్టుపక్కల ఉన్నదే కొంటాను అనమాట. ఒక్క దగ్గరే ఉంటది మా పొలం మొత్తం. ఇంకా ఈ పొలంలో అయితే నూలు మొక్కలు వేసారు. ఇంకా ఒక కాయ తెంపేసి చూసాను అనమాట, లోపల నూలు పండాయా లేవనేసి. కొంచెం పచ్చిగానే ఉన్నాయి, పండలేదు ఇంకా. ఇదే అనమాట మా నూము మొక్కల పొలము. ఇంకా లోపల కనిపిస్తున్నాయి చూసారా ఆ తాటి చెట్లు గట్టును, అక్కడ ఇంకా ఉన్నది పొలము. అక్కడేమో బీర మొక్కలు, చిక్కుడుకాయ మొక్కలు, ఇంకా బెండకాయ మొక్కలు గట్రా వేసారంట. ఇంకా మా అత్త అయితే అక్కడికి వెళ్ళిపోయింది ఆల్రెడీ, మేమే వెనక్కున్నాము.
అగండి మా అత్త ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయింది. చినుకులు పడతాయి, రేపు మేము వెళ్ళిపోతాము. ఇంకా అందుకోసం అనేసి బీరకాయలు చిక్కుడుకాయలు వెజిటేబుల్స్ అన్ని వేరడానికి అనేసి పొలంకి వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చినుకులు పడుతున్నాయి ఒకవైపు. ఎలాగెళ్ళి బాప రావాలి, డొంకల్లాగా ఉన్నాయి. ఇక్కడ బీరకాయ ఉన్నాడు కొంత ముదిరిపోయిందా? అరటి మొక్కలు పళ్ళుగా కాయు బాప. చిక్కుడుకాయలు తెంపుదాం ఆగు. అదే అందుకని భయం వేస్తుంది. ఇది బీరకాయ ముదిరిపోయి చిన్న గెల ఉన్నది, అరటికాయల గెల, ఇంకా ముదరలేదు అవి. అమ్మా ఉంది మరి. ఇంకిదో బీరకాయ. ఊరే ఎందుకు అలా కరుస్తాను, రమ్మంటే రాలేదు. ఇక ఇంకా అటు కాస్త చూస్తాను. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది బాప్ప. ఇవి ఇంకెక్కడ ఎక్కడ ఇదా?
ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయలు మొక్కలు వేసారు. మొత్తం తోటలాగా ఉంది, పిచ్చి మొక్కలు ఎక్కువ ఉన్నాయి ఇంకా చిక్కుడుకాయ మొక్కల కంటే. నేను తెంపుతున్నాను కానీ నాకు గొప్ప భయం వేస్తుంది. కింద మొత్తం ఇంకా డొంకల్లాగా ఉన్నాయి అనమాట, అసలు ఏం కనిపించట్లేదు. ఇంకా ఇటువంటి పిచ్చి మొక్కలు పోవాలంటే సరైన గడ్డి మందు కొడితే దారిలోకి వచ్చేస్తే అనేసి అని అంటుంది మా అత్త. కొంతమంది మనుషులు కూడా మన పైన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటారు కదా, వాళ్ళకి ఏదైనా మందు కొట్టింది ఉంటే బాగుంది అనిపిస్తుంటది నాకు. ఇంకా ఇవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి, ఇంకా మొత్తం దున్నేసి వరుస వేసేస్తారు అనమాట ధాన్యం పంట. యాక్చువల్గా చెప్పాలంటే మేము బయట ఏం కొనుక్కోము, అంటే బియ్యం కానీ మినప్పప్పు, పెసరపప్పు, నువ్వులు, ఇంకా సోడిపిండి ఇటువంటివి ఏమి కూడా కొనుక్కోము. అన్నీ ఇంకా మా అత్తయ్యలే పండిస్తూ మాకు పంపిస్తుంటారు అనమాట. ఇంకా మామూలు రైస్ మేము తినలేమనేసి మా కోసం బిర్యానీ రైస్ పండిస్తుంటారు అనమాట.
బెండకాయలు ఇవే బాప్ప దొరికాయి.
అవి దొరికినాయి అమ్మ, ఇన్ని దొరికి అన్నది.
మళ్ళీ పండించడానికి అనేసి ఉంచారమ్మా. అందులో ఇవే పిక్కలు ఉంటాయి కదా, విత్తనాలు అవి.
లేదైతే
చెప్పులకు మట్టి చూసారా ఎంత అంటింది, నడలేకపోతున్నాం అనేసి ఒక దగ్గర కూర్చొని తీసుకుంటున్నాము.
అబ్బా ఇవేం మొక్కలు ఇవి భలే ఉన్నాయి.
అవి మొలంకాయలు.
వావ్, ఏంటమ్మా ఇవి?
ములంకాయలు. ములంకాయలు.
కిట్టాల మొక్క. కిట్టాల మొక్క.
ఇంకా ఇదైతే మా నీలగిరి తోట అనమాట. ఇది రీసెంట్ గానే కొన్నాము, కొంచెమే మా పొలం పక్కనే అనమాట ఇది. అది ఎందుకనే చెప్తున్నాను, అంతా కూడా ఇంకా మాకు బౌండరీ లాగా ఉంటది అనమాట, కొంచెం పొలమేనా. ఇంకా మళ్ళీ పుట్టగొడుగు దొరికిందంట మా అత్తకి, ఇది వండుకోవడానికి బాగుంటది అనేసి అని తెంపింది అనమాట.
నిన్న
పొలంకి వెళ్ళిన రూట్ అయితే ఇగోండి ఈ గట్టు అంటే వెళ్ళాలన్నమాట. మనం ఎప్పుడు షార్ట్ కట్ రూట్ ఎంచుకుంటాం కదా, వెళ్ళేటప్పుడు ఆ బురదలో వెళ్ళామన్నమాట, వేరంగా వెళ్ళిపోతాం అనేసి. ఈ ప్లేస్ అయితే నాకు భలే నచ్చుతుంది. మధ్యలో గట్టు, ఒక సైడ్ మొత్తం పొలం ఉంటది, ఒక సైడ్ ఇంకా పెద్ద చెరువు ఉంటది అనమాట. చూడడానికి చాలా బాగుంటది వ్యూ. ఇటువంటి గ్రీనరీ చూసినప్పుడు ఇందులో ఒక మొక్కగా పుట్టినే బాగున్నేమో మనిషి జీవితం కంటే అనేసి అనిపిస్తుంటది. కొంతమంది మనుషులు ఎలా ఉన్నారంటే ఎవరి పని వాళ్ళు చేసుకున్న వాళ్ళకే తప్పు. ఇంకా నా వరకు వస్తే మన ఛానల్లో వండిన వంటలు ఏవి కూడానంట పిల్లలకు పెట్టకంట ఇంకా యూట్యూబ్ పేరు చెప్పుకొని వండుకొని తింటాను అనేసి అని అంటారు. ఎంత కుళ్ళుబోతుకున్నారో జనాలు, ఏ పని చేసినా అసలు వారవలేరు. ఇంకా పోనీ వండుకొని తింటాను, పోనీ తన ఇంట్లో గట్టే తీసుకొచ్చి ఏం తినట్లేదు కదా, నాదే కదా తింటాను. సర్లే అటువంటి వాళ్ళ మాటలు నేను పట్టించుకోను. కానీ జీవితంలో ప్రతి ఒక్క మనిషికి కూడా ఏదో ఒక రోజు వస్తది, ఆ రోజుతోనే వాళ్ళకి సమాధానం చెప్పాలని నేను అనుకుంటూ ఉంటాను.
గట్టు అంటే వెళ్ళిపోతుంది విశాంత్. దాదా వచ్చి వచ్చి వైట్ ఉంది. బట్టలు వేసుకో, షర్ట్ ఏది? ఏది షర్ట్ ఏది?
ఇంటికి జంపు. వచ్చినప్పుడు ఖాళీ చేతులతో వస్తాను, వెళ్ళేటప్పుడు చూడండి ఎన్నో పట్టుకొని వెళ్తాను. ఇగో ఇవి ఇంకా రైస్ కూడా పట్టుకొని వెళ్ళాలి. ఇవన్నీ ఇప్పుడు పట్టుకొని వెళ్ళిపోతాం ఈ రోజు. ఇంకా ఇందులోనే రైస్ ఉంది, ఇంకా రైస్ ఉంది. ఇంక రైస్ కూడా, ఈ రైస్ మేము ఎక్కడి నుంచో పట్టుకొని వెళ్తాం, ఎప్పుడు కొనం ఇంటి దగ్గర. లగేజ్, ఇంత లగేజ్ తీసుకొని వచ్చాము. ఇప్పుడు ఏటేటి తీసుకొచ్చామని చూపించేది ఆగండి, ఇంకెందుకు. ఏటేటి ఇవి రైస్ అన్నమాట. మేము ఎప్పుడు బయట కొనుక్కోము, ఆ మత్తలే మా కోసం పండిస్తారనమాట. ఇవి ఏంటంటే బిర్యానీ రైస్ మా కోసం పండిస్తారనమాట ప్రతి సంవత్సరం కూడాను. బా గట్టి కట్టేశారు. ఇదో మూట ఉంది, ఇందులో ఏదో చూపిస్తాను ఆగండి. ఇంకా మిక్చర్ నువ్వు అంటే ఇలాగ తిరగలతో ఆడేసి పంపించింది అనమాట మాకు. ఇగోండి ఇదంతా మినపప్పే. ఇగోండి ఇవి ఒక వీడియోలో ఒకరు కామెంట్ చేశారు, మీ అత్త ప్రేమ ఉండదా తల్లి ప్రేమ ఉంటదా అనేసి కదా అన్నారు ఒకరు. ఇగోండి అత్త ప్రేమ కూడా ఉంటది, మా పైన తప్ప ఇంకెవరి పైన ఉంటది చెప్పండి. ఇగోండి మా అత్త కూడా ఇవన్నీ కట్టింది మా కోసం అన్నమాట. ఈరోజు వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.